అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో Traditional recipe సొరకాయ పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఇలాంటి పొడవాటి సొరకాయని తీసుకున్నాను. ఇందులో నేను సగమే తీసుకున్నాను. సగం తీసుకుని చెక్కు తీసుకుని మీడియం ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక గిన్నె తీసుకుని నిమ్మకాయ అంత సైజు చింతపండుని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకోండి. మీరు కొద్దిగా పులుపు ఎక్కువ తింటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఒక కుక్కర్ తీసుకుని 2 స్పూన్ల శనగపప్పు తీసుకుని శుభ్రంగా కడుక్కున్నాక 2 సార్లు ఇందులో వాటర్ గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ వేసుకుని ఇందులో ఒక ఉల్లిపాయ పొడవుగా కట్ చేసి వేసుకోండి. 4 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఆనపకాయ ముక్కలు మీడియం ముక్కలు కట్ చేసుకుని స్టవ్ మీద పెట్టి 4 విజిల్ వరకు రానివ్వండి. కుక్కర్ చల్లారినాక ఇలా రెడీ అవుతుంది. సొరకాయ ముక్కలు ఉడికితే సరిపోతుందండి. ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇలా పిసుక్కుని రసం తీసుకోండి. దీని తర్వాత కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ తీసుకోండి. ఇలా రెడీ అవుతుంది. ఇది కూడా ముందుగా ఉడికించుకున్న సొరకాయ ముక్కల్లో వేసుకుని ఇంకో వాటర్ గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాక సరిపడా సాల్టు, అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, ఒక టమాటా పొడవుగా కట్ చేసి వేసుకుని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు ఒకసారి కలుపుకున్నాక స్టవ్ మీద పెట్టి దీన్ని బాగా మరగనివ్వాలి. చింతపండు బెల్లం కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లమే దీనికి టేస్ట్ని ఇస్తుంది. మీకు అవసరమైతే ఏదైనా పెసరపప్పు, కందిపప్పు కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఉడికించి కుక్కర్లో పెట్టినప్పుడే పెట్టుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఇలాగే చేస్తారు కాబట్టి. ఇది బాగా ఓ పావు గంట వరకు మరిగినాక దీన్ని స్టవ్ నుంచి కిందకి దించుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని సిమ్లో పెట్టుకున్నాక 2 స్పూన్లు ఆయిల్ వేసి 5-6 ఎల్లుల్లిపాయ రేకలు దంచిన వేసుకుని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, 2 ఎండుమిర్చి సగంగా కట్ చేసి వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని మీకు ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చు. వేసుకుని బాగా కలుపుకోండి. ఈ పోపు వేగినాక ముందుగా రెడీ చేసుకున్న సొరకాయ పులుసుని ఇందులో వేసుకోండి. అంతేనండి, సొరకాయ పులుసు రెడీ అయింది. ఇది ఏదైనా వడియాలు కానీ ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.